I B Express News కి స్వాగతం. మాజీ హోంమంత్రి జానారెడ్డి విద్యాపీఠంను వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డా మహేశ్వరశర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో సందర్శించి పరిశీలించారు. సంగారెడ్డి ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంను సందర్శించిన మాజీ హోంమంత్రి జానారెడ్డి ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాల్లో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం చేస్తున్న కృషి అభినందనీయమని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో మహాశివరాత్రి సందర్భంగా నిర్మిస్తున్న కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షల శివలింగాన్ని సందర్శించారు. ప్రపంచంలోనే మొదటిసారిగా రుద్రాక్షలతో శివలింగాన్ని ఇక్కడే తయారు చేస్తున్నామని విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి జానారెడ్డికి వివరించారు. ఆశ్రమంలో కైలాస ప్రస్తార మహామీరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం కూడా జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు తోపాజి అనంతకిషన్, ప్రశాంత్ కుమార్, దారం సంజయ్, విట్టల్ దాస్, రాజేంద్ర మహేందర్, భైరవ ప్రసాద్ మరియు కాంగ్రెస్ నాయకులు ఆంజనేయులు, సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, కూన సంతోష్, సత్యనారాయణ, కిరణ్ గౌడ్, చిరు మహేష్, శ్రీహరి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది వీలు కాదు, ఏదో ఒక రోజు ఇస్తాను. అదే నేను వేరే చోటికి ఈ రోజైనా రండి అంటే అప్పటికప్పుడు నేను ప్రార్థన
మేము ఇక్కడ ఉన్నప్పుడే మీరు
వాడు కూడా
సారీ బ్యాంక్ సార్.
బ్యాంక్.
జయ గురుదత్త.
నమస్కారం. మీకు ఇచ్చిన మాట ప్రకారం ఏదో
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ పక్షాన మాజీ
నేను యూత్ కాంగ్రెస్ చెప్పు, పరిచయం చేసుకో. జిల్లా చెప్పు, స్టేట్ సెక్రటరీ కిరణ్ కుమార్ గౌడ్, యూత్ కాంగ్రెస్. మహేష్ కుమార్, యూత్ కాంగ్రెస్. ఇదన్నా ఈయన సదాశివపేట మండల అధ్యక్షుడు. మా అంతా ఇది చేతుడు మీరే.
కుమార్.
నేను
అరే.
రండి స్వామి గారు, కుమార్ స్వామి గారు.
ఓకే.
రైట్. సరే, మీరు అప్పట్లో కొంతమంది పుట్టి కూడా లేరు. మొదట నేను వచ్చిన మొదట సంగారెడ్డి వచ్చినాడు.
ఏ సంవత్సరం సార్ ఇది?
అది నలభై ఎనభై మూడు నలభై రెండు సంవత్సరాల క్రితం మంత్రిగా వచ్చినాడు. ఇందులో కొంతమంది పుట్టి ఉండరు.
అప్పుడు నవాజ్ రెడ్డి సార్ తెలుగుదేశంలోనే కదా సార్?
ఆ తర్వాత నేనే ఆయన చేర్చింది కదా అందులో.
అవును, అప్పుడు వచ్చినాం అప్పట్లో.
ఆ తర్వాత రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే కూడా.
పడుతుంది కదా ఈ కూర్మం అక్కడ రౌండ్ రౌండ్. ఈ తొమ్మిది చక్రాలతో యంత్రము అంటారు. యంత్రాన్ని ఈ యంత్రము, కూర్మము, పద్మము, ఆమ్నాయం ఇవన్నీ కలిపితే దీన్ని మహామేరు నిర్మాణం. మొట్టమొదటి దేవాలయం కైలా శ్రీచక్రముతో కూడినటువంటి యంత్రము, కూర్మము, పద్మము, ఆవరణం.
మహామేరు అంటే అంటే
శ్రీచక్రం అనేటువంటిది ఒక యంత్రంలో ఉంటుంది.
ఓకే, ఇది దేంట్లో ఉన్నది?
ఇది బ్రహ్మాండ పురాణంలో చెప్పడం జరిగింది.
దట్ ఈ పురాణంలో చెప్పిన ఈ అంశాన్ని, ఈ విషయాన్ని భారతదేశంలో ఎక్కడ ఎవరు ఎప్పుడు నిర్మాణం చేయలేదు.
భారతదేశంలో సద్గురు శంకరాచార్యుల స్వామి వారు అన్ని చోట్లలో యంత్రాలను పెట్టారు. ఇది మానసాదేవి అని అక్కడ యంత్రం ఉంది, మహామేరు పైన యంత్రం ఉంది, నిర్మాణం లేదు.
సరే,
నిర్మాణం ప్రప్రథమం ఇక్కడనే చేస్తున్నాం. మానసాదేవి అనేటువంటి దేవాలయంలో ఇప్పుడు ఉన్నటువంటి శంకరాచార్య స్వామి శృంగేరి పీఠంలో
అవును, యంత్రము యంత్రం పెట్టినా కూడా ఈడ దేవాలయం కిందనే లెక్క కదా.
ఇక్కడ యంత్రమే ఉంది.
ఎక్కడనైనా యంత్రం
అంటే యంత్రం అంటే ఇది కూర్మము, కూర్మం పైన ఈ ఈ ఆకారం ఉంది, ఈ ఆకారం ఉంది కానీ ఇటువంటి నిర్మాణం లేదు. యంత్రం వేరు, నిర్మాణం వేరు. కింది నుంచి ఒక టెన్ ఫీట్ నుంచి తీసుకోవచ్చు. ఈ దీని చుట్టూ ఒక ప్రదక్షిణం చేస్తాం. ఇత్యాది గ్రంథములన్నీ కూడా మనకు శిల్పాల రూపంలో కనబడేటట్టు ఒక ఇరవై మూడు రోజులు భోజనం వసతి ఉంటుంది.
ఇది టైమింగ్ లేదు.
ఇలా మళ్ళీ ఎంత పదార్థం చేసినా కట్టెల పొయ్యి మీదనే చేస్తాం.
ఎంతమంది
అరే.
ఇది దేవాలయం నిర్మాణం దీనిపైన నడుస్తూ వస్తే డైమెన్షన్స్ లేవు, డైమెన్షన్స్ మేము చేసుకున్నాం.
డైమెన్షన్స్ కూడా ఇచ్చిండ్రా? మీరు చేసుకో మీరు చేసుకో.
నిర్మాణం ముప్పై తొమ్మిది టన్నుల ఏకశిల ఇందులో బయట రాబోతుంది. Six thirty nine K S R granites అని చెప్పి ప్రకాశం జిల్లాలో నుంచి వస్తున్నాం. ఇక్కడ చెక్కడం.
అంటే అన్ని టన్నులది ఒకదాని మీద ఎట్లా వస్తే రాలేదు కదా.
దానికి పర్మిషన్ తీసుకున్నాం, దాని పర్మిషన్ ప్రిజం లాజిస్టిక్స్ అని చెప్పి వాళ్ళు ఇట్లా
అంత పొడుగు రోడ్డు మీద
వస్తుంది సార్. దాని కరక్కాయలు ఇవన్నిటిని మిక్స్ చేసి పాత దేవాలయాలు కృష్ణదేవరాయలు వాళ్ళు ఎట్లా చేశారో
కరక్కాయలు అన్ని దొరుకుతున్నాయా?
సున్నం, బెల్లం,
కరక్కాయ మూడే.
జనుము, జనుము, పత్తి గింజలు, ఎనిమిది రకాల ద్రవ్యాలు అన్నమాట. అష్టబంధనము అని అంటారు. ఆ అష్టబంధనంతో ప్యాక్
అవును, అవి దీంట్లో దానికి బంధనానికి ఉపయోగపడేవి కావాలి.
ఉపయోగపడేటువంటి
ఆ మరి వెనకటికి ఈ కోడిగుడ్డు ఇవన్నీ కూడా
అవన్నీ మధ్యలో కలపడం ప్రారంభం చేశారు, కానీ అవన్నీ తప్పులు. ఈ నిర్మాణము ఒక ప్రత్యేకమైనటువంటిది. ఈ నిర్మాణానికి మొట్టమొదలు మనము గర్తం అంటే గుంత దివ్వడం జరిగింది. ఒక వెయ్యి ఎనిమిది నదుల యొక్క నీళ్ళని తీసుకొని వచ్చి ఈ ప్రాంతాన్నంతా శుద్ధి చేసి వారు ఒక పదివేల ఎనిమిది వందల తొంభై రాళ్లను ఇట్లా ఒక లేయర్ కిందకి వేయడం.
సహాధ్యక్షులు ప్రకాష్ గారు, మిత్రులు కుమారస్వామి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ఈ భక్త భక్తులు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న దాతలు, వీరితో పాటు వివిధ పార్టీల నుండి ఇక్కడికి ఇచ్చేసిన ప్రతినిధులు, దాంతోపాటు ప్రత్యేకంగా నేను వివిధ హోదాల్లో ఈ ప్రభుత్వాల్లో పనిచేసిన నాకు పరోక్షంగా ప్రత్యక్షంగా అనేక సార్లు కలిసినటువంటి వాళ్ళు, అభిమానించినటువంటి వాళ్ళు, అనుసరించినటువంటి వాళ్ళు కూడా ఇవాళ నేను వచ్చే ఈ సందర్భంలో ఇది పిలుపు కాకుండా తెలుసుకొని మీరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నేను శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఇక్కడ ఈ ఫసల్వాడి విద్యాపీఠంలో ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక కార్యక్రమాలను గత ఏడు సంవత్సరాల నుంచి చేపట్టడంతో పాటు ఒక ఒక ప్రత్యేకమైనటువంటి, ఒక్కొక్కసారి కొందరు ప్రత్యేకమైనటువంటి విషయాల్ని అధ్యయనం చేయటము, లేక అందుకు పరిశోధన చేయటము, లేక అది అమలు చేసి ప్రజల ముందు పెట్టడంలో భాగంగా ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి ఓ శ్రీచక్ర దేవాలయంగా ఇక్కడ రూపకల్పన చేయటంతో పాటు ఒక విశిష్టమైనటువంటి దేవాలయం ఈశ్వరుని ప్రతిష్టాపించి ఈ ప్రాంతంలో ప్రభావితం చేయటమే కాదు, భారతదేశంలోనే దీని యొక్క ప్రతిష్టని, దీని యొక్క ప్రత్యేకతని తెలియజేయటంతో పాటు ఈ దేవాలయాన్ని సందర్శించినటువంటి వాళ్ళకు అనేక విధాల ప్రభావితం చేయగలిగే, ఆధ్యాత్మిక ప్రభావం చేయగలిగేటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఆ సిద్ధాంత గారిని నేను ప్రజల తరఫున నా అభివాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు అందుకు సాహసంతో ఈ సాహసోపేతమైన కార్యక్రమాన్ని చేపట్టడానికి అనేక మంది దాతలు, సహాయకులు, భక్తులు పరస్పరం ప్రత్యేక శ్రద్ధతో మీరు ఈ నిర్మాణం గావించటానికి చేస్తున్నటువంటి కృషికి సహకరిస్తున్న తీరుకు ఇది ప్రజలందరినీ ఆలోచింపజేస్తుంది, చైతన్యపరుస్తుంది, ప్రభావితం చేస్తుంది అని నేను భావిస్తున్నాను. అందుకు మీ అందరికీ, అందుకు సహకరిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఆ తర్వాత ఇటువంటి ఈ కార్యక్రమం తెలుసుకోవటమే కాదు.